Nellore Ramji Nagar Y S R Congress party నగర కార్యాలయంలో వైఎస్ఆర్ సిపి నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముందస్తు జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ యువ నాయకులు పర్వతరెడ్డి లోకేష్ రెడ్డి, యనమల చంద్రారెడ్డి ఆధ్వర్యంలో రెండు వందల మంది యువత బైక్ ర్యాలీగా తరలివచ్చి పెద్ద ఎత్తున బాణసంచి పేల్చి తీన్మార్ డప్పులతో సందడి చేశారు. అనంతరం భారీ గజమాలతో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని సత్కరించి యువత జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం యువతతో కలిసి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇరవై ఐదు కేజీల భారీ కేక్ ను కట్ చేసి యువతకు తినిపించారు.
చూడమ్మా.
బాబు ఒక చిన్న మాట, హైవే మీద అందరూ వెయిట్ చేస్తారు.
Happy birthday Chandrasekhar sir! Happy birthday Chandrasekhar నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రశేఖర్ నాయకత్వం! జిందాబాద్ చంద్రశేఖర్ సార్! జిందాబాద్ చంద్రశేఖర్ సార్! జిందాబాద్ చంద్రశేఖర్ సార్! వర్ధిల్లాలి చంద్రశేఖర్ నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రశేఖర్ నాయకత్వం!
అందరికి ఒక చిన్న మాట బాబు. అందరికీ ఇక్కడికి వచ్చినందుకు thanks. ఒకసారి స్టార్ట్ చేద్దామంటే టైం అయింది, చాలా వర్క్ చేస్తాం.